ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, అనుకోని ఖర్చులు అనేటువంటి వస్తూ ఉంటాయి సహజంగా ఎవరికైనా సరే. ఖర్చులు అనేవి చెప్పి రావు ఎవరికి కూడా. సరే, అలాంటి అనుకోని ఖర్చులు అనేటువంటి వస్తే అలాంటి ఖర్చులు అనేటువంటివి మనకి రాకుండా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే కామదహనం రోజున ఈ విధంగా సింపుల్గా తెలియజేస్తున్నాను నాన్న, ఈ విధంగా ఆచరించండి. కామదహనం రోజున సహజంగా ఆ రోజు సాయంత్రం రాత్రిపూట హోళీ పండుగకు ముందు రోజు రాత్రి కామదహనం అనేది చేస్తారు. ఆ కామదహనము అనేటువంటిది చేసి అంటే అది కంప్లీట్ అయిపోయిన తర్వాత, ఆ ప్రాసెస్ అంతా కూడా అయిపోయిన తర్వాత, అది మొత్తం కూడా కాలిపోయిన తర్వాత చివరికి బూడిద అనేది వస్తుంది. యథార్థంగా ఆ బూడిద అనేటువంటిది ఎవరికైనా సరే హెల్త్ ఇష్యూస్ అంటే చర్మ సంబంధమైన కొంతమందికి రకరకాలు వస్తూ ఉంటాయి. ఓ మచ్చల్లాగా వస్తూ ఉంటాయి, కొంతమందికి దద్దుల్లాగా వస్తుంటాయి, ఇలా కొద్దిమందికి పొడలాగా తెల్ల మచ్చలు అనేవి వస్తూ ఉంటాయి. అవి ఎంత ట్రీట్మెంట్ చేసుకున్నా తగ్గట్లేదమ్మా అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఒక చిన్న ఎర్రని వస్త్రం తీసుకెళ్ళి అందులో ఆ కామదహనం కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఆ బూడిదను అందులో తీసుకొని వచ్చి చక్కగా ఇంట్లో ఒక పక్కన ఎక్కడన్నా పెట్టించుకోండి, బయట ఎక్కడైనా ఒక పక్కన పెట్టించుకుని దాన్ని అప్పుడప్పుడు ఇట్లా గనక ఎక్కడైతే మీకు ఇబ్బంది అనిపిస్తుందో ఆ ప్రదేశాల్లో గనక రాస్తే త్వరగా తగ్గిపోతుంది అని చెప్పేసి వాస్తవంగా పెద్దవాళ్ళు వెనకటిలో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. యథార్థంగా చాలా పెద్దవాళ్ళు, బహుశా మీ ఇళ్లల్లో కూడా ఎవరైనా సరే ఇంతకు మునుపు తాతయ్యలో, బామ్మలో, అమ్మమ్మలో, ముత్తాతలో ఎవరైనా చెప్పి ఉంటే తెలుస్తాయి అనేవాళ్ళు. అలా రాసి పెట్టుకునేవాళ్ళు. అంటే ఇప్పటిలాగా అంత మెడికల్గా అంత డెవలప్మెంట్ అనేది అప్పుడు లేదు కదా నాన్న. ఇలాగే మన చిట్కా వైద్యాలు చేసుకునేవాళ్ళట. అలా వాస్తవంగా చాలామంది కూడా తెలియచేశారు, మేము వెనకట్టులో అట్లాగే రాసుకునేవాళ్ళం అమ్మ, బాగా తగ్గిపోయేవి, ఇట్లా ఇంత బాధ ఏముండేది కాదు మాకు అని. ఎవరికైనా పొడ అనంట, పొడలాగా తెల్ల మచ్చల్లాగా అలా వస్తూ ఉంటాయి, లేదా ఊరికే గీకుతుంటారు, దురద వచ్చిందని గీకుతుంటారు. అలాంటప్పుడు కామదహనం కంప్లీట్ అయిన తర్వాత వచ్చినటువంటి ఆ బూడిదని కాస్త ఎక్కడైతే మీరు ఇబ్బంది పడతారో అక్కడ ఇట్లా అప్లై చేసుకోవాలట. అట్లా రాస్తే చర్మ సంబంధమైనటువంటివి తగ్గిపోతాయి అని మన చాలా పెద్దవాళ్ళు వెనకటిలో చెప్పేవాళ్ళు, ఇప్పుడు కాదు. చాలా పెద్దవాళ్ళు ఉండుంటే కనుక వాళ్ళు అంగీకరిస్తారు, వాళ్ళకి తెలుస్తాయి. ఆ విధంగా చేసినట్టు చక్కగా ఆరోగ్యవంతులు అవుతారు. అలాగే మనకేంటి ప్రధానంగా డబ్బే డబ్బు అంటే డబ్బు ఒక్కటి డబ్బు ఒక్కటి అని కాదు, ఆరోగ్యం కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఎంత వైద్యము అనేటువంటిది మనం వెళ్ళి చేసుకుంటూ ఉన్నా పెద్దవాళ్ళు, మనకి పెద్దవాళ్ళు పూర్వీకులు మొదటి నుంచి కూడా చెప్పినటువంటి దాన్ని కూడా మనం కొంచెమన్నా విశ్వసించాలి. అందుకనే అప్పుడప్పుడు కాస్త కొన్ని రిమైండ్ చేయటం జరుగుతుంది, అంతకంటే ఏం లేదు. దానివల్ల వచ్చేటువంటి హాని అనేది అయితే ఏదీ ఉండదు, మంచిదే నాన్న. అందుకని ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి.
అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.